ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ స్థాయి సంఘం సమావేశాలు జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు మరియు ఆయా స్థాయి సంఘాల చైర్మన్ల అధ్యక్షతన బుధవారం కాకినాడ జడ్పీ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు చేతుల మీదుగా అక్షరాంధ్ర వయోజన విద్యా పుస్తకాలను ఆవిష్కరించారు. అనంతరం ఏడవ స్థాయి సంఘం చర్చలో భాగంగా ఇరిగేషన్ కాలువలు చేపట్టిన పనులు, పూడికతీత, కొత్తగా ప్రతిపాదించిన అంశాలు, ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్న ఇరిగేషన్ పనుల పురోగతిపై ఇరిగేషన్ అధికారులు సభ్యులకు వివరించారు. నాలుగవ స్థాయి సంఘం విద్యా, వైద్య, ఆరోగ్య శాఖకు సంబంధించి సీజనల్ వ్యాధుల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, అర్బన్ రూరల్ హెల్త్ మిషన్ క్రింద అవసరమైన చోట పిహెచ్సి, యూపీహెచ్సి అందుబాటులోకి తీసుకురావాలని వివిధ మండలాల సభ్యులు అధికారులను కోరారు. మూడవ స్థాయి సంఘం వ్యవసాయ శాఖకు సంబంధించి రైతులకు యూరియా కొరత లేకుండా చూడాలని శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు అధికారులకు సూచించారు. స్థాయి సంఘాలు చర్చించి సూచించిన అంశాలన్నింటిపై ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని అధికారులు సత్వర చర్యలు చేపట్టి రానున్న సర్వసభ్య సమావేశంలో పూర్తిస్థాయి సన్నద్ధతతో సభలో వాటిని వివరించాలని జడ్పీ చైర్మన్ వేణుగోపాలరావు కోరారు. సమావేశంలో Z P C E O V V V S Lakshmanarao, deputy C E O Ram Gopal, Z P T C సభ్యులు, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
క్రాప్స్ కూడా thirty five thousand hectares sowing అవటం అనేది ఫార్టీ పర్సెంట్ చేయడం జరిగింది. సో సెప్టెంబర్ నెలాఖరికల్లా మనం ఈ క్రాప్.
కోన- కోనసీమ జిల్లా ఎవరు సార్?
ఆయన అడిగేటప్పుడు
ఆయన మీరు చెప్పండి సార్, మీరు సమాధానం చెప్పండి సార్. బ్లాక్ జరుగుతలేదు ఆయనకి, మీకు జరుగుతుందా లేదో చెప్పండి సార్ మీరు.
సార్ ట్వెల్వ్ వరకు పెట్టారండి సిక్స్ సిక్స్ కేసెస్
నేను అందుకే సార్ అడిగింది లేదా వాస్తవా కాదా చెప్పండి.
సార్. అంటే ఇది ఎక్కడ సిక్స్ ఏ కేసెస్ పెట్టారు
ఎక్కడైనా జరిగిందా లేదా, అది మీ దృష్టికి వచ్చిందా లేదా, అది ఎస్ఆర్ చెప్పండి సార్. అదంతా కాదు, జరగడం అనేది వాస్తవా కాదా?
అంటే బ్లాక్ అనేది ఎక్కడ జరిగినట్టు మా అంటే దృష్టికి రాలేదండి. యాక్చువల్గా
అయితే మీరు ఎక్కడ విజిలెన్స్ తెలుస్తుంది సార్,
పన్నెండు పన్నెండు కేసులు సార్. విజిలెన్స్ కేసెస్ కూడా అంటే విజిలెన్స్ డిఎస్పీ గారితో కూడా తిరిగాయండి. తిరిగి అన్ని కేసులు కూడా ఎక్కడెక్కడ స్టాక్ వేరియేషన్ కానీ ఎక్కడైనా తేడా ఉన్నట్టయితే వెంటనే ఇమీడియట్గా చట్టపరమైన చర్యలు కూడా తీసుకున్నారు సార్.
అలా కాదండి, మీ అప్పుడు కేసులు ఎలా పెట్టారంట?
డైరెక్ట్ డీలర్ రైతులను ఎంక్వైరీ చేయండి మీరు, రైతులను ఎంక్వైరీ చేయండి మీరు.
నా దృష్టికి రాలేదంటున్నారు.
అంటే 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 బ్లాక్ మార్కెటింగ్ కాదు సార్.
అలాంటప్పుడు కేసు ఎలా పెట్టారు మీరు?
అంటే ఉన్నట్లయితే స్టాక్ వేరియేషన్ డిఫరెంట్ ఫ్రమ్ ఎక్కువ రేటు చేసి అమ్ముతామండి సార్. అది
సార్ కోనసీమలో ఖచ్చితంగా.
చర్య తీసుకుంటాను సార్. సార్ నోట్ చేస్తున్నాను సార్.
సార్ ఇప్పుడు సార్ డిఎండిహెచ్ఓ గారు ఇక్కడ సీనియర్ ఎమ్మెల్సీ సభ్యులు కదా సోము వీర్రాజు గారు, కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియా సబ్సిడీ మీద వస్తుంది.
ఎంహెచ్ఓ గారు కాదే, జాయింట్ డైరెక్టర్.
మీరే చెప్పారు సెవెంటీ పర్సెంట్ ప్రైవేట్కి థర్టీ పర్సెంట్ మార్కెట్కి అని. ఎలా న్యాయం జరుగుతుంది మాకు?
సార్
ప్రభుత్వ ప- పథకమే తప్పు నిర్ణయం.
సార్ దయచేసి సార్
సెవెంటీ పర్సెంట్ ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే
కాదు కాదు seventy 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 percent P S C sir, Markfed sir, Markfed కాదు కాదు sir, reverse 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 sir
అదే PSCS వెళ్ళలేదు మీరు, న్యాయం జరుగుతుంది. దళా దళారీలకి శుభ్రంగా అమ్ముతున్నారు. మీరు ఇందాక చెప్పారు కో coupons ఇస్తామని చెప్పారు డిఎంఎన్హెచ్ఓ గారు, ఇస్తున్నారు కూపన్స్ ఇస్తున్నారు, బుద్ధిలో ఇస్తున్నారు రైతులకి.
sir sir దయచేసి సార్.
మళ్ళీ అదే అదే కూపన్స్ ఆ పిఎస్సి ప్రెసిడెంట్ ఫోన్ చేసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళ లైన్లో పెడుతున్నాడు. మిగిలిన అందరూ న్యాయం అన్యాయం అయిపోతున్నారు. సో ఎర్రజ్ గారు సార్, తమరు కొంచెం దీని మీద దృష్టి పెట్టాలి. కేంద్రం ఇచ్చిన నిధుల్ని దుర్వినియోగపరుస్తుంది కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా దీని మీద మీరు దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం మిమ్మల్ని. ఈ సభలో ఉన్నారు కాబట్టి మీకు పూర్తిగా రైతుల గురించి తెలుసు కాబట్టి, మరి ప్రైవేట్ వ్యక్తులకి ఏమో seventy percent thirty percent market ఎంత అన్యాయం, రైతులు చాలా అన్యాయం జరుగుతుంది ఇక్కడ.
ప్రైవేట్ సబ్సిడీ కాదు సార్.
మనం కోఆర్డినేటివ్గా మాట్లాడాలి, అంతే తప్ప ఈవేళ కేంద్ర ప్రభుత్వం ధాన్యాన్ని కొని ధాన్యాన్ని కొని ఆ ధాన్యం యాభై కోట్ల మందికి ఫ్రీగా ఇస్తున్నాం. అంటే ఏంటి? రైతులు రక్షించాలనేటువంటి ఒక ప్రాథమికమైనటువంటి సూత్రం ఇది. దేశంలో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎనభై కోట్ల మందికి మనం అనేక
మీ ఉన్నతాధికారి రావాలి, head of the department. S C అయితే ఎస్సీ రావాలి కానీ ఎస్సీ బదులు డిఈ రావడం, ఈఈ రావడం ఇలాంటివి చేయకండి. మీరు మా ఎస్సీ అంటే ఎస్సీ రండి, ఏమైపోతుంది, అందరూ అటెండ్ అయితే కదా. మీరు వేరే డిపార్ట్మెంట్స్ మీరు మీ మండలాల్లో చేసే పనులు ఏదైనా ఉంటే మా గౌరవ జడ్పీటీసీకి ఒక కాగితం మీ అటెండెన్స్ ద్వారా పంపించండి. మీరు ఫోన్ చేయవసరం లేదు, మీకు ఎందుకంటే రకరకాల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీ ఫోన్ చేయవసరం లేదు. మీ అటెండెన్స్ ద్వారా ఒక కాగితం పంపించండి మా జడ్పీటీసీ, ఈ కార్యక్రమం చేస్తున్నాం మీరు రండి అనేసి ఒక ఇన్విటేషన్ లా పంపించండి దయచేసి. కాబట్టి ఈ సభని ఇంతటితోటి, ఎందుకంటే టూ ఓ క్లాక్ అయింది లంచ్ టైం, మళ్ళీ టూ టెన్ ఇక్కడితోటి క్లోజ్ చేసేస్తున్నాను. మీరు జనరల్ బాడీ మాత్రం అందరూ ప్రిపేర్ అయ్యండి. అధికారులందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you very much.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ కోర్టు సముదాయంలో మూడు లక్షల రూపాయలతో నిర్మించిన క్రికెట్ ఆస్ట్రోటర్ఫ్ ప్రాక్టీస్ వికెట్ ప్రారంభించిన కాకినాడ మూడవ అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది. న్యాయవాదులు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకుని ఉత్సాహంగా సద్వినియోగం చేసుకోవాలని పిలుపు.
కాకినాడలో జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ స్థాయి సంఘ సమావేశాలు. సభ్యులు లేవనెత్తిన అంశాలపై సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యలు పరిష్కరించాలని ఆదేశం. ఎరువులు బ్లాక్ మార్కెట్పై రైతన్నకు బాసటగా వైసీపీ ఆధ్వర్యంలో కాకినాడలో అన్నదాత పోరు కార్యక్రమం. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్డీఓకి వినతి పత్రం అందించిన వైసీపీ శ్రేణులు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.